నిరుక్తము అని తీసుకుంటాం. నాలుగవది ఇది వేదాంగాల్లో నాలుగవది. నిరుక్తము అంటే తెలుగులో నిఘంటు, డిక్షనరీ అని అనుకోవచ్చు. ఈ వేదాల్లో ఉన్నటువంటి పదాలు కానీ మంత్రాలు ఉచ్చారణ దానికి సంబంధించినటువంటి వాటికి సంబంధించిన ఉత్పత్త్యార్థాన్ని తెలియజేస్తుంది. ఉత్పత్త్యార్థం దానికి కొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం. తీర్థము, పూజ చేసేటప్పుడు తీర్థము అంటున్నాం. తరీయతే ఇది తీర్థ అని అన్నారు. తరింపజేసేదాన్ని తీర్థము. మనం ఏదైతే సేవిస్తామో దానివల్ల మన జీవితం ఎలా తరిస్తుందో ఆ తరింపజేసేటువంటి దాన్ని మనం తీర్థము అని పిలుస్తున్నాం. అలాగే విష్ణువు అనుకోండి, వ్యాప్నోతి ఇది విష్ణువు అన్న, వ్యాపించి ఉండగలిగే సామర్థ్యం కలిగిన వాడు కాబట్టి విష్ణువుకి విష్ణువు అని నామకరణం వచ్చింది. కాబట్టి ఈ విధంగా ప్రతి పదానికి కూడా ఉత్పత్త్యార్థం ఉంటుంది. అది ఇక్కడ వివరిస్తాం.